వెల్కమ్ టు న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం మే ముప్పై రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్ లాక్షన్ అయిన కూరగాయల రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ఎనభై రూపాయలు టాప్ రేట్ పలికింది ఎయిటీ రూపీస్ సన్న చిక్కుడు ఎనభై రూపాయలు ఎయిటీ రూపీస్ పెన్సిల్ బీన్స్ ఎనభై ఐదు రూపాయలు ఎయిటీ ఫైవ్ రూపీస్ రింగ్ బీన్స్ యాభై రూపాయలు ఫిఫ్టీ రూపీస్ వైట్ బీన్స్ డెబ్బై ఐదు రూపాయలు సెవెంటీ ఫైవ్ రూపీస్ మిర్చి ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ బీరకాయలు ముప్పై ఐదు రూపాయలు థర్టీ ఫైవ్ రూపీస్ కాకరకాయలు నలభై రూపాయలు ఫార్టీ రూపీస్ పన్నీర్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ సొరకాయలు పది రూపాయలు టెన్ రూపీస్ పాలెం వంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ వరి వంకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ఉజాల వంకాయలు పన్నెండు రూపాయలు ట్వెల్వ్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ అలసంద నలభై రెండు రూపాయలు ఫార్టీ టూ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నాలుగు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నాలుగు వందల ఐదు రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ ఫోర్ నాట్ ఫైవ్ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ తొంభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ నైంటీ రూపీస్ బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రెండు వందల యాభై రూపాయలు ఫార్టీ సెవెన్ కేజీ బ్యాగ్ థౌజండ్ టూ ఫిఫ్టీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పదమూడు రూపాయలు థర్టీన్ రూపీస్ పుదీనా గట్ట పదకొండు రూపాయలు లెవెన్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ ముప్పై ఐదు రూపాయలు పలికాయి